హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు కొత్త స్టోర్ నుంచి వీడియో అయితే మీ అందరికీ షేర్ చేస్తున్నాను. న్యూ స్టోర్ కాబట్టి మీ అందరి సపోర్ట్ తప్పకుండా కావాలి. సో ఒకసారి ఇంట్రొడ్యూస్ చేస్తాను, పదండి. హలో అండి, POURNAMI SAREES అంటే దాదాపు 7.5 ఇయర్స్గా మాకు తెలుసండి, పరిచయమే.
నమస్తే అండి.
వీళ్ళు ఏంటంటే హోల్సేల్గా డీల్ చేస్తూ ఉంటారు. బోటిక్స్కి కానీ, ఇళ్లలో business చేసే వాళ్ళకి కానీ, కొన్ని షాప్స్కి కానీ సప్లై చేస్తూ ఉంటారనమాట. ఇక ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి మంచి ఫెస్టివల్ ముందు, సంక్రాంతి ముందు మనందరి ముందుకు వచ్చేస్తున్నారు రిటైల్ కాన్సెప్ట్తో. అంటే ఒక చీర కూడా వీళ్ళ దగ్గర నుంచి ప్రజెంట్ అయితే పర్చేస్ చేయొచ్చు. ఇక ఎవరైనా హోల్సేల్గా డీల్ చేయాలి, బల్క్లో తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం రావడానికి ఉంటుంది.
రావడానికి ఓకే అండి.
ఒకసారి మీరు కూడా చెప్పండి మా వాళ్ళకి.
నమస్తే అండి, welcome to POURNAMI SAREES. ఈరోజు మనం 2026లో మనది POURNAMI SAREES అనేది రివీల్ చేస్తున్నామండి. ఇప్పటి వరకు మేము 7.5 ఇయర్స్ నుంచి హోల్సేల్గానే మేము డీల్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ టైం మన COLOURS OF LIFE వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళతోనే మనం స్టార్ట్ చేద్దామని సెంటిమెంట్గా వాళ్ళతో స్టార్ట్ చేస్తున్నాము. అది మేడం చెప్తారు అన్నీ మీకు డీటెయిల్స్ అనేది.
అంటే ఆన్లైన్ పర్చేస్ చేయాలి అనేసరికి కొంతమంది భయపడుతూ ఉంటారు. అలా అస్సలు భయపడకండి, మేమున్నాం, మేము ముందు. ఒక్క చీర అయినా మీరు ఖచ్చితంగా ప్రీమియం క్వాలిటీతో మీ ఇంటికి వచ్చేస్తుంది courier through. Present online service అయితే ఇస్తున్నారు. ఇన్ ఫ్యూచర్ మేబీ ఏదైనా స్టోర్ ప్లాన్ చేస్తే రావడానికి మీరు ఎంత సపోర్ట్ ఇస్తే అంత తొందరగా స్టోర్ కూడా ప్లాన్ చేయొచ్చు.
మీ సపోర్ట్ అది మీరు ఇచ్చే సపోర్ట్
ప్రజెంట్ ఇంట్లోనే మనకి స్టాక్ అంతా ఉంటుందండి, చాలా స్టాక్ ఉంటుంది. హోల్సేల్గా డీల్ చేస్తారు కాబట్టి ఎవరైనా హోల్సేల్ బల్క్లో తీసుకోవాలి అనుకునే వాళ్ళు మీరు కాల్ చేసి ఒకసారి ముందు కాల్ చేసి రావడానికి ఉంటుంది.
లోకల్ వాళ్ళైతే ఇమీడియట్లీ కాల్ చేసి వచ్చేయండి, ఇబ్బంది లేదు.
అదే అదే
బయట వాళ్ళు మేము రాలేమనుకున్న వాళ్ళ మట్టికి 90% ఆన్లైన్లో పర్చేజ్ చేస్తే ట్రై చేయండి. ఎందుకంటే మాది కొత్తగా షాప్ కాదు, ఆల్రెడీ హోల్సేల్ చేస్తున్న షాపే కాబట్టి ఆ స్టాక్ ఉంటుందో లేదో చెప్పలేము.
ఉన్నారు ఉన్నారు, అవును
అది
అది. సో సింగిల్ తీసుకునే వాళ్ళు మాత్రం ఆన్లైనే.
ఆన్లైన్లో చేసుకోవడం బెటరు.
ఓకే, సో పండగ కలెక్షన్ చాలా బాగుంది.
ఓకే,
ఒకసారి ఇంకా కలెక్షన్ చూస్తూ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాట్లాడుకుందాం. ఫస్ట్ చీర ఒక మంచి డిజైన్తో చూపించాలి అని, మంచి కలర్ కాంబినేషన్ కూడా
ఫస్ట్ ప్రజెంట్ ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ప్లస్ అది కూడా క్లాత్ ఏంటంటే మన గ్రీన్ మ్యాంగో సిల్క్ అండి ఇది. మనం మ్యాంగో సిల్క్ అంటున్నాము కానీ మంచి వెరైటీ అండి ఇది.
చాలా బాగుంది.
చాలా స్మూత్ ఉంటుంది, పట్టు స్టైల్ ఉంటుంది ఇది. ఫ్యాబ్రిక్ అనేది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి ఇది.
బ్లౌజ్ కూడా
కాంట్రాస్ట్ వచ్చింది. సేమ్ మనకి శారీ అయితే ఎట్లా వచ్చిందో అట్లాగే బుటీ వచ్చింది, మనకి బ్లౌజ్ ఇచ్చారు
ఓకే, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్,
కాంట్రాస్ట్. ఇట్లా కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయండి.
చాలా లైట్ వెయిట్గా. ఇది కూడా
కలర్స్ కూడా చూడండి.
ఇక సంక్రాంతి కలెక్షన్ అనే చెప్పాలి. వీళ్ళ దగ్గర అన్ని చీరలు పండగ కోసము, పార్టీస్ కోసము ఉన్నట్టుగానే ఉంటాయి. సో ఇప్పుడు పండగే మనకి సంక్రాంతి కాబట్టి సూపర్ ఉన్నాయి. ఇంకా ప్రైస్ బెస్ట్ ప్రైజే ఇస్తారు. వినండి ఒకసారి, అర్థమవుతుంది.
కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ ఇస్తున్నామండి. ప్లస్ మళ్ళీ ఇంకేంటంటే మనది ఫస్ట్ వీడియో మన కలర్స్ ఆఫ్ లైఫ్ ద్వారా, అండ్ మేము ఇంట్రొడ్యూస్ చేసుకోవడం కూడా ఫస్ట్ ఇదే కాబట్టి Free Shipping ఇచ్చేస్తున్నాము.
ఓకే, ప్రైస్ చూసారా, 1450 రూపీస్కి Free Shipping తో ఇస్తున్నారు మనకి.
1450.
సో ఇట్లా మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మంచి మంచి చీరలన్నీ కూడా చాలా తక్కువ ధరకి మీకు ఇస్తూనే ఉంటారు. అది మాత్రం షూర్గా చెప్తారు. నెక్స్ట్ వెరైటీ ఇదండి.
ఇది నారాయణపేట అండి, సెమీ నారాయణపేట అంటాం మనము. ఫ్యాబ్రిక్ అనేది మనకి మిడిల్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడా కథాన్ వస్తుందండి, పట్టు స్టైల్ ఉంటుంది. ఇది మనకి ప్యూర్లో తీసుకుంటే మనం దాదాపు 12,500 నుంచి 18,000 మధ్యలో వస్తుంది ఈ శారీ.
అదే అవును.
ఇది మనం సపరేట్గా చేయించుకుంటాం కాబట్టి తక్కువ ప్రైజ్లో ఇస్తాం మనం ఇది. చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు కూడా బ్రొకెట్ వచ్చినాయి.
బ్లౌజ్ కూడా బ్రొకేట్ ఇది.
శారీ మొత్తం కూడా ఇట్లా గ్యాప్ బార్డర్, మిడిల్లో బూటీ వస్తుంది అండ్ స్మాల్ చెక్స్ వచ్చిందండి. వింటేజ్ స్టైల్, ఇప్పుడు బాగా వింటేజ్ వింటేజ్ అంటున్నారు కదా, ఆ కాన్సెప్ట్లో వింటేజ్ స్టైల్ అనమాట.
అవును, Equal border.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి.
అంటే మనకి సెమీలో అయినప్పటికీ క్వాలిటీ బెస్ట్ ఇస్తారనమాట. అది మెయిన్గా మనం చూడాలి.
ఎందుకంటే మాది రెగ్యులర్గా 1 or 2 saris అమ్ముకునేది కాదండి, మేము హోల్సేల్ సప్లై చేస్తాం కాబట్టి చిన్న రిమార్క్ వచ్చిన శారీస్ మళ్ళీ మాకు రిటర్న్ వస్తాయి. సపోజ్ ఇప్పుడు మీరు సేల్ చేస్తున్నారు, మీరు మా దగ్గరకు వచ్చిన తర్వాత 10 కలర్స్ ఉంటే 10 కలర్స్ తీసుకోవాలి హోల్సేల్లో.
అవును, సెట్ వైజ్.
ఏదైనా రిమార్క్ వస్తే ఒక శారీ రిమార్క్ వచ్చినా సెట్ మొత్తం మళ్ళీ నాకు రిటర్న్ వస్తుంది, మీకు ఇది శారీ ప్రాబ్లం ఉందని. మేము అట్లా రాకూడదని చెప్పేసి మనం పర్చేజ్ చేసినప్పుడే ప్రతీదీ క్షుణ్ణంగా పరీక్షించి తీసుకుంటాం స్టాక్ అనేది. చూడండి,
సో ఎందుకంటే ఏ బిజినెస్కైనా నమ్మకమే ముఖ్యం, ఆ నమ్మకాన్ని పోగొట్టుకోవద్దు. సో హోల్సేల్లో చాలా ఇయర్స్ అనుభవం ఉంది కాబట్టి మనకి బెస్ట్ క్వాలిటీ 100కి 200% ఇస్తారండి. అది
క్వాలిటీలో కాంప్రమైజ్ కామండి అండ్ హోల్సేల్ ప్రైస్కి రిటైల్ ఇచ్చేస్తున్నాము ఫస్ట్ వీడియోలో మనకి.
ఇది ఇప్పుడు కాస్ట్ ఇది.
ఇది 1950 రూపీస్ అండి.
కొత్తగా వచ్చాయండి ఈ వెరైటీ.
మార్కెట్లో ఎక్కడా ఉండదండి ఇది. పూనా సిల్క్ అండి ఇది.
పూనా సిల్క్.
మొత్తం కూడా మంచి క్రేప్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మిడిల్ పార్ట్ మొత్తం కూడా మల్టీ కలర్తో చూడండి, మనకి మీనా వీవింగ్స్ వచ్చేసి ఒక్కొక్క ఫ్లవర్ ఒక్కొక్క కలర్లో ఉంటుంది. ఇది చేయడమే చాలా కష్టం అండి మల్టీ కలర్ వీవింగ్తో ఇన్ని కలర్స్ రావడము.
చూడండి బ్యాక్ కూడా
బ్యాక్ కూడా మనకి ఎక్కడ కూడా ఇచ్చింగ్ ఉండదు, లేదా ఈ కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి కూడా మనకి ఎక్కడ ఉండవండి వీటిల్లో.
లేదు.
మొత్తం మంచి నీట్గా ఉంటుంది శారీ.
ఇలా బార్డర్ కూడా టెంపుల్ వీవింగ్తో చిన్నగా బాగా ఇచ్చారు. ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు ఇచ్చారు.
షార్ట్ పళ్ళు అండి.
చీరంతా ఉంటుంది అనుకుంటా.
శారీ మొత్తం అండి ఆల్ ఓవర్ ఎండింగ్ వరకు ఉంటుంది.
బ్లౌజ్ ఇది ప్లెయిన్ ఇచ్చి అట్లా
బ్లౌజ్ హ్యాండ్స్కి వస్తుందండి, ప్లెయిన్ ఇస్తారు. పర్ఫెక్ట్ పొంగల్ కలెక్షన్ అండి ఇది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
పండగ కోసం ఈ ఫోల్డింగ్తో వచ్చాయి. అసలు చూడగానే అబ్బా ఏంటి చీరలు అనిపించింది. చూడండి ఇట్లా వస్తాయి. మంచి క్లాత్, ప్రీమియం ఉంది క్లాత్ మాత్రం.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి వీటిల్లో. మీకు ఏ కలర్ నచ్చినా ఇమీడియట్లీ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా courier చేస్తాము.
ప్రైస్ ఓకే, Price చెప్పండి.
Free shipping. 3950 అండి.
3950 rupees with free షిప్పింగ్తో తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. ఇంకా కొత్తగా ఉన్నాయి ఇవి కూడా. అదే చెప్పాను కదా, మార్కెట్లో చూడండి డిజైన్స్ ఫస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు అని చెప్పేసి.
ఇది ప్యూర్ చినాన్ అండి. ఇది చినాన్లో మిడిల్ పార్ట్ మొత్తం కూడా మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది ఫ్లవర్ కాన్సెప్ట్లో. చాలా బాగుంటుందండి ఇది fabric, pure fabric, pure chinon. And blouse కూడా చూడండి, కాంట్రాస్ట్ క్రే బ్లౌజ్ ఇచ్చారు దీనికి.
ఓ, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
క్రే బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగుందండి.
ఈ మనకి వర్క్లో చూడండి మొత్తం అంటే థ్రెడ్ కూడా మీనాకరీ లాగా కాంట్రాస్ట్ తీసుకున్నారు. White colour thread, pink colour థ్రెడ్తో అనమాట. ఇంకా బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చేటప్పటికి చాలా అందంగా కనబడుతున్నాయి.
వీటిలో కలర్స్ కూడా చూడండి అండి, మంచి మంచి కలర్స్ ఉంటాయి వీటిలో.
ఓకే, ఇది చూడండి ఎంత బాగున్నాయి. ఎంతండి కాస్ట్?
ఇది 2400 అండి.
2400 రూపీస్. సూపర్ ఉన్నాయి కలర్స్. ఆ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉండేటప్పటికి ఇంకా బాగున్నాయి. 2400. నెక్స్ట్ చీర, మల్టీ షేడ్లో చీర అయితే బాగుంది. ఒకసారి చూద్దాం. ఇది పళ్ళు అనుకుంటా.
ఇది పళ్ళు అండి. ఇది షిగోరి స్టైల్ వస్తుందండి. మనం హోల్సేల్లో కొన్ని లక్షల చీరలు అమ్ముతామండి ఈ వెరైటీ. చాలా తక్కువ ప్రైజ్లో ప్రీమియం క్వాలిటీ వచ్చే ఏకైక ఐటమ్ మాకు తెలిసింది ఏమైనా ఉందంటే ఇదేనండి.
ఆహా.
ఓపెన్గా చెప్తున్నాను, ఇంత మంచి క్వాలిటీ మనకి వీటిల్లో కూడా రాదు. ఈ షిగోరి ఏంటంటే మేము వైట్ ఫ్యాబ్రిక్ కొనుక్కొని ఇక్కడ లోకల్లో డై చేయించుకుంటాము.
Okay okay.
ఇదే శారీ మనం బెనారస్ కానీ కలకత్తాలో కొనాలనుకుంటే కనుక మేము అమ్మే ప్రైస్ కూడా మాకు రాదు. అంత మంచి ఐటమ్ ఇది.
బ్లౌజ్ రన్నింగ్ వచ్చిందండి ఇందులో.
ఇదే అండి ప్లెయిన్.
ఆహా.
మనకి పళ్ళు ఎట్లయితే వస్తుందో సేమ్ అదే కాన్సెప్ట్లో బ్లౌజ్ కూడా ఇస్తారు.
ఓ, కలర్స్ అన్నీ.
ఇది మిడిల్ పార్ట్ మొత్తం కూడా క్రేప్ అండి. ఇది
ఆహా. ఆ మల్టీ కలరు ఎంత బాగా కనబడుతున్నాయో. బార్డర్ కలర్లో పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. ఎంతండి వీటి కాస్ట్?
జస్ట్ 1350 అండి.
విన్నారా? 1350 రూపీస్. దీనికి తోడు Free Shipping కూడా. కోటా చీరలు వచ్చేసాయండి. కోటా చీరలు లేవా అని అనుకున్నాను, అస్సలు లేకుండా ఎలా ఉంటాయి.
కోట లేకుండానే ఉండదండి. ఇప్పుడు
ఇది కూడా ప్యారెట్ బార్డర్ రెండు వైపులా సేమ్ ఇచ్చారు, ఆఫ్ వైట్. దీనికి ఇది బాగుంది.
బ్లౌజ్ కూడా మంచి బ్లౌజ్ ఇస్తారండి, బుట్టి బ్లౌజ్.
ఎంత బాగుంది అంటే ఇదంతా వీవింగ్, చిన్న చిన్న లీవ్స్ ఇచ్చారు, ఆకుల డిజైన్ ఇచ్చారు.
కలర్ చార్ట్ కూడా ఉంది ఇందులో. లావెండర్.
కొన్ని డిజైన్స్ ఎక్కువ మనకు సింగిలే వస్తాయండి వీటిల్లో. పర్టికులర్ ఈ డిజైన్ మాత్రమే మన కలర్స్ వస్తాయి. ఇవన్నీ ఇంకా సింగిల్ పర్పస్. ఇవన్నీ కూడా ఒక కలర్లోనే మనకు 5 శారీస్ కావాలన్నా 10 శారీస్ కావాలన్నా దొరుకుతాయి, కానీ కలర్స్ రావు.
ఇవి కాస్ట్ ఎలా అండి ఇప్పుడు?
వీటిలో పర్టికులర్ ఈ ఒక్క ఐటమ్ ఏంటంటే మనము కాస్ట్ చెప్పలేము. 1200 నుంచి 1800 మధ్యలో ఉన్నాయి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ పెట్టండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మనం వాట్సాప్ చేద్దాము.
Okay okay.
Price అనేది మీకు వాట్సాప్లో పెడతాను. 12 నుంచి 18 మధ్యలో ఉంటాయి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్రైజ్ ఉంటుంది వీటిల్లో.
ఓకే. డిజైన్స్ అయితే
మీకు హోల్సేల్గా కావాలనుకున్నా హ్యాపీగా మీరు కాంటాక్ట్ అవ్వండి. మాది కంప్లీట్ హోల్సేలే. కాకపోతే ఇప్పుడు రిటైల్ అనేది సింగిల్ శారీ కూడా ఇస్తాం. డిజైన్స్ చూడండి, చాలా బాగున్నాయి డిజైన్స్ అనేది.
ఇంకా మనకి బెస్ట్ క్వాలిటీ ఇస్తూ బెస్ట్ ప్రైస్ ఇస్తూ ఉంటే మనం కూడా ఎందుకు కొనకుండా ఉంటాం చెప్పండి. సో అలాగా కొత్త డిజైన్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర నుంచి ముందుగా మనం తీసుకోవచ్చు, అది కూడా చాలా బెస్ట్ ప్రైస్కి. ఇవి ఎంత అన్నారు ఇప్పుడు?
12 నుంచి 1800.
12 నుంచి 1800 మధ్యలో ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్ ఏదండి?
ఇది ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్ అండి. ఇది రెగ్యులర్గా మనకి టసర్ వస్తుంది. ఇది ఏంటంటే ఖాదీ టసర్. ఇది మధ్యలో కొంచెం జూట్ ఫీల్ ఉంటుంది.
ఖాదీ టస్సర్.
చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అనేది. మనకి ఈ 3-4 డేస్లో మనకి మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ ఐటమ్. ఇది కూడా చూడండి.
అసలు ఆ బార్డర్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసరికి లుక్ చాలా బాగుంది.
మనం ఈ మధ్యకాలంలో మ్యాంగో సిల్క్లో, అంటే పూర్తి పేరు చెప్పకూడదు, అందులో బాగా ట్రెండ్ అయింది ఈ ఐటమ్, ఈ డిజిటల్ బార్డర్ అనేది. సేమ్ అదే ప్యాటర్న్ టసర్లో తీసుకున్నారు.
ఓకే.
అండ్ ఇది బడ్జెట్ రేంజ్లో వస్తుందండి. ఇది
ఓహో, బ్లౌజ్ రన్నింగా చీర అంతా?
శారీ బ్లౌజ్ డిజిటల్ అండి. బ్లౌజ్ కూడా మనకి ఇవ్వండి ఇట్లా బ్లౌజ్ ఇచ్చారు.
ఆహా, అక్కడ చాలా బాగుందండి. కొత్తగా ట్రై చేయాలి అంటే కొత్త డిజైన్స్ కదా ఇవి. ఈ బార్డర్లో ఎలా ఇచ్చారో బ్లౌజ్ అట్లా ఇచ్చారు.
కొత్త డిజైను బ్లౌజ్ అట్లాగే ఇచ్చారండి. ఖాదీ టసరు చాలా బాగుందండి ఫ్యాబ్రిక్.
కలర్స్ కూడా కొంచెం లైట్ షేడ్ తీసుకున్నట్టున్నారు, లుక్ సూపర్ ఉన్నాయి.
వీటిలో బోర్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ ఉన్నాయండి. కొన్ని వాటికి ఇట్లా పటోలా బోర్డర్ ఇచ్చారు, కొన్ని ఏమో ఫ్లోరల్ బోర్డర్ ఇచ్చారు.
ఓకే.
ప్రతి దాంట్లో కూడా 2-3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ రెడీగా. మీకు కొంచెం అవుట్ ఆఫ్ వేరే ఊర్లో ఉన్న వాళ్ళు, హోల్సేల్ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే వాట్సాప్ కాల్ చేయండి, వీడియో కాల్లో మేము చూపిస్తాము.
ఎంతండి వీటి కాస్ట్?
1350 అండి.
జస్ట్ 1350 రూపీస్లో ఎంత మంచి వెరైటీయో చూడండి.
ఈ సేమ్ ప్యాటర్న్లో స్మాల్ బుటీ వచ్చిందండి, ఇది చిన్న బుటీ ఇది.
ఇది ఒకటి. ఆహా.
దాంట్లో ఇది ఒక కలర్స్.
ఇప్పుడు 3 డిజైన్స్ మొత్తం మనకి
త్రీ మోడల్స్లో ఉన్నాయండి మొత్తం టోటల్గా కలర్స్.
దాంట్లో కలర్స్. సో చూసారు కదా, ఇలా 1350 రూపీస్.
సో ఇలా సో కొత్త స్టోర్ ఆల్రెడీ చెప్పాను కదా, డీటెయిల్స్ అన్నీ కూడా. మీ సపోర్ట్ అయితే డెఫినెట్గా ఉండాలి మా వాళ్ళకి ఒకసారి.
ఓకే, చూసారు కదండి ఈరోజు ఐటమ్ మొత్తం కూడా.
చెప్పేసండి.
మీకు ఏదైనా శారీ నచ్చితే కనుక స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. ఇమీడియట్లీ అనేది రెస్పాన్స్ ఇస్తాము. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫస్ట్ వీడియోలో Free Shipping ఉంది.
అదే ఒక చీరైనా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ త్రూ బుక్ చేసేసుకోండి. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.